ప్రజాస్వామ్య విలువలే భారత్ జమైకా బలమైన బంధానికి ఆధారమన్న ప్రధాని నరేంద్ర మోదీ. మౌలిక వసతులు, సాంస్కృతిక మార్పిడి, క్రీడల రంగంలో ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాలు. మూసీ ప్రాజెక్టుతో 2 లక్షల మంది రోడ్డున పడతారన్న కేటీఆర్, బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని హామీ. మూసీ ప్రాజెక్టుకు రాజకీయ పార్టీలన్నీ సహకరించాలన్న మంత్రి కోమటిరెడ్డి, 1.5 లక్షల కోట్లంటూ కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం. హైదరాబాద్లో డీజేలపై నిషేధం, మతపరమైన ర్యాలీలోనూ వినియోగంపై ఆంక్షలు, నిబంధనలు ఉల్లంఘిస్తే 1,00,000 రూపాయల జరిమానా, 5 ఏళ్ల జైలు శిక్ష. తిరుమల లడ్డు కల్తీపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఏపీ డీజీపీ ప్రకటన. సుప్రీంకోర్టు విచారణ అనంతరం ఆదేశాలకు అనుగుణంగా దర్యాప్తు కొనసాగిస్తామని వెల్లడి. కాన్పూర్ టెస్టులో భారత్ ఘన విజయం. 2 టెస్టుల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన రోహిత్ సేన.